అందరికీ నమస్తే. Welcome to Navodayam news. తమిళనాడులో డిఎంకే అధినేత, తమిళనాడు రాష్ట్ర ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ గారు తన కుమారుణ్ణి, మంత్రి అయినటువంటి ఉదయనిధి స్టాలిన్ని తమిళనాడు రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేయడం అయితే జరిగింది. తమిళనాడు రాష్ట్ర డిప్యూటీ సీఎంగా ఆయన బాధ్యతలు కూడా చేపట్టడం జరిగింది. మరి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి టీడీపీ అధినేత, ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు మంత్రి నారా లోకేష్ గారిని ఎప్పుడు డిప్యూటీ సీఎం చేస్తారు అన్నదైతే ప్రస్తుతం ఏపీ రాజకీయాల్లో హల్చల్ చేస్తున్నటువంటి అంశం. ఎందుకంటే ఉదయనిధి స్టాలిన్కు, డిఎంకే పార్టీకి, అలాగే తెలుగుదేశం పార్టీకి, నారా లోకేష్కు చాలా పోలికలు ఉన్నాయి. అంటే మొత్తం మనం చూసుకున్నట్లయితే డిఎంకే పార్టీ కూడా కుటుంబ పార్టీని, ఆ పార్టీ కరుణానిధి కాలం నుంచి కూడా కుటుంబ రాజకీయాలు చేస్తూ ఉన్నటువంటి పార్టీ. సో కరుణానిధి గారు కూడా గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు స్టాలిన్ గారిని ఉప ముఖ్యమంత్రిని చేయడం, సో రాజకీయాలన్నీ కూడా ఆయనకు వంట పట్టించడం జరిగింది. సో అదేవిధంగా నారా లోకేష్ గారిని కూడా చంద్రబాబు నాయుడు గారు రాజకీయాల్లోకి తీసుకురావడం, ఆయన్ను 2014లో వారి ప్రభుత్వం మొదటిసారి వచ్చినప్పుడు మంత్రిగా కూడా ఆయన కమిటీ మంత్రిగా అవకాశం కల్పించడం, సో రెండోసారి మంత్రిగా అవకాశం కల్పించారు నారా లోకేష్ గారికి. సో 5 సంవత్సరాలు ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు తన రాజకీయ వారసు నారా లోకేష్ ప్రకటించడం అయితే జరిగింది. అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఎప్పుడు కాబోతున్నారు అన్నది కోట్లాది మంది టీడీపీ అభిమానుల మదిలో ఉన్నటువంటి అంశం. సో మళ్ళీ ఈ అంశం ఎందుకు తెరపైకి వచ్చిందంటే, తమిళనాడులో మొన్న రీసెంట్గా తమిళనాడు రాష్ట్ర ముఖ్యమంత్రి స్టాలిన్ గారు అయితే తన కుమారుణ్ణి డిప్యూటీ సీఎం చేయడం అయితే జరిగింది. సో అలాగే లోకేష్ను కూడా డిప్యూటీ సీఎం చేసేసి చంద్రబాబు నాయుడు గారు ఆయనకు ముఖ్యమంత్రిగా అయ్యేదానికి, అంటే లోకేష్ గారు ముఖ్యమంత్రిగా అయ్యేదానికి దారి ఇప్పటి నుంచే సరిచేస్తే చాలా బాగుంటుందని చెప్పేసి సీనియర్లు అయితే అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారంట. మరి ఏపీ రాజకీయాల్లో నారా లోకేష్ ఎప్పుడు డిప్యూటీ సీఎం అవుతారు, తర్వాత ఆయన ముఖ్యమంత్రి స్థానానికి ఎలా వెళ్ళగలుగుతారు అన్నది ఇప్పుడు ప్రస్తుతం తెలుగు రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారింది. సో మరి నారా లోకేష్ గారు ముఖ్యమంత్రిగా అయితే పవన్ కళ్యాణ్ గారు ఊరుకుంటారా అన్నది ఇంకో క్వశ్చన్ అయితే వస్తున్నటువంటి అంశం. సో మొత్తానికి మనం చూసుకున్నట్లయితే టీడీపీ పార్టీ నారా లోకేష్ గారు ముఖ్యమంత్రి అయితే వారికి ఎటువంటి అభ్యంతరం ఉండదు, వారికి ఎటువంటి సమస్యలు కూడా లేవు. ఎందుకంటే టీడీపీ పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అసెంబ్లీలో ఒంటరిగానే మెజార్టీతో ఉంది. సో వారికి బీజేపీ ఎమ్మెల్యేల సపోర్ట్ అవసరం లేదు, పవన్ కళ్యాణ్ గారి సపోర్ట్ కూడా అంతకన్నా అవసరం లేదు. సో ఓన్గా ఉంది. అయితే దీనిపైన చంద్రబాబు గారి నిర్ణయం, బాబు గారి నిర్ణయం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారి నిర్ణయమే ఫైనల్గా ఉంటుంది. సో ఆయన మరి నారా లోకేష్ గారిని ఎప్పుడు డిప్యూటీ సీఎం చేసి ఆయన ముఖ్యమంత్రిని చేస్తారనేది వేచి చూడవలసినటువంటి అంశం. సో మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.